డిసెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు ధరలు నిన్నటికంటే పెరిగాయా తగ్గాయా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చింతామణి మార్కెట్లో మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చేసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫోర్ థర్టీ రూపీస్, చార్ సో తీస్ రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర నలభై రూపాయలు పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.